మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ కృతజ్ఞత స్తుతి ఆయన పాదముల దగ్గర సమర్పించుకుంటూ ఈ జీవము కలిగిన దేవుని పిల్లారు, ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించుకుంటున్నా వెలిగించాలనుకుంటున్నాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే యిర్మీయా గ్రంథం ఇరవయో అధ్యాయం పదకొండో వచనంలో రాయబడింది, పరాక్రమ గల సూర్యుని వలె యెహోవా నాకు తోడుగా ఉన్నాడని రాయబడింది దేవుని పిల్లారా. అంటే భూమి మీద ఒక వ్యక్తి ఎంత ధైర్యము కలిగి ఉండాలంటే దేవుని పిల్లారా, ఎంత విశ్వాసం కలిగి ఉండంటే పరాక్రమ కలిగిన సూర్యుడు ఎలాగా ఉన్నాడో అలాగనే యెహోవా నాకు తోడుగున్నాడు కనుక ఏ భయము ఏ అపాయం నాకు లేదు అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా దేవుని పిల్లారా దురాత్మల శక్తి చేత పీడింపబడకుండా, అంధకార శక్తులు ఆ బిడ్డల్ని ముట్టకుండా ఒక పరాక్రమ కలిగిన సూర్యుడి వలె చీమ కలిగిన యెహోవా నాకు తోడుగా ఉన్నాడని ఆయన మీద ఆధారపడి ఆయనను నమ్ముకొని బలము కలిగి ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనైనా, దురాత్మల చేత ఎంతమంది అయితే పీడింపబడుతున్నారో తండ్రి, వారికి నైనా నీ వెలుగును వారి మీద ప్రకాశింపచేసినైనా పరాక్రమ కలిగిన సూర్యుడి వలె యెహోవా మాకు తోడుగా ఉన్నాడని వారు యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నీ వైపు చూడగలిగి భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతునైనా, ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో తండ్రి, వారి కుటుంబాల్లో మంచి ఆరోగ్యంను కలుగు చేయమని, వారి రాకపోకల్లో, ఉద్యోగంలో, బిడ్డల చదువుల్లో మీరు తోడుగుండి సహాయం చేయమని, ఏ బిడ్డ బయటికి వెళ్ళిన బిడ్డలను క్షేమంగా గృహాలకు చేర్చమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.